saree అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. చేస్తాను. వావ్, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇది ఇంకా తెలుస్తాను ఉంటారా, నాకు భయం వేసేస్తుంది. తోటకూర అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? ఈరోజు మన kakinadaలో చాలా మబ్బుగా ఉందన్నమాట మార్నింగ్ నుంచి కూడా. యాక్చువల్లీ దీన్ని మబ్బు అనుకోవాలా లేదంటే వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది అనుకోవాలా ఏమీ తెలీదు. ఇప్పుడైతే నేను సో మార్నింగ్ మార్నింగే బుజ్జి అయితే మార్కెట్కి వెళ్ళారనమాట కూరగాయలు అవి తీసుకురావడానికి. నేనైతే ఈలోపు టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, సేమియా పులిహోర అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ ఇది చేసి చాలా కాలమైంది, ఎప్పుడో చేశాను, ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య బాగా రొటీన్ అయిపోతుంది అనమాట అంతా కూడాని, అందుకని చెప్పి. అండ్ సేమియాని ఉడికించి పెట్టేసుకున్నాను, ఇదంతా ఇందులో మిక్స్ చేస్తున్నాను. సో ఈ సేమియా అంతా ఇందులో వేసుకున్నాను కదా, ఇప్పుడైతే ఇందులో నేను మిక్స్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ పసుపు కానీ తక్కువైందా ఏంటో అనిపిస్తుంది, ఒకసారి అంతా మిక్స్ చేసాక చూడాలి. చాలా డేస్ అవుతుంది కదా చేసి, సో అదనమాట. మొత్తానికైతే కలిపేసాను చూడండి. పసుపు అయితే మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. సో ఇందులో ఇది చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండేస్తాను. ఈలోపు వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేస్తాను. వావ్, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. సో మీలో చాలామందికి నాకు తెలిసి ఈ రెసిపీ తెలిసే ఉంటుందని, అందుకే నేను మొత్తం ప్రాసెస్ పెట్టలేదన్నమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా పులిహోర. చూడాలి, చాలా రోజుల తర్వాత చేశాను కదా, మా వాళ్ళ రియాక్షన్ కూడా ఎలా ఉంటుందో. చక్కెర కేలి అరటిపళ్ళు చాలా తెస్తున్నట్టున్నారేంటి? జామకాయలు,
ఈ వాటర్
వాటర్ ఇందులో.
టిఫిన్ పెట్టి టిఫిన్ చేస్తాను.
సరే, ఇప్పుడైతే వీళ్ళకి వడ్డించేస్తున్నాను. బాగుంటుందిరా, తిని చూడ ఎలా ఉంది చెప్పండి. ఇది ఇంకా తినలేదు, బాగుందంట. ఎలా ఉంది ప్రైజీ? ఏ
Mysore Turf Pain Relief Spray, Tenali Petrol Bunk, Chandra Brothers, Andhra Pradesh.
బాగోలేదు సన్నీ, నువ్వు
Beverage partner Coca Cola. ఈ రోజు థీమ్ వచ్చేసి డాష్
చెప్పరా
బాగుంది.
ఫ్రాక్.
ఎలా ఉందో చెప్పాను నేను.
ఆంధ్రప్రదేశ్ నుంచి హ్యాండ్ వోవెన్ శారీస్ రాబోతున్నాయి. సో మరి.
కనిపిస్తుందా మీకు? అది జలగు కాదో కూడా తెలియట్లేదు, జలగలాగా అనిపిస్తుంది నాకైతే. కొత్తిమీర కట్ట ఎంత ఫ్రెష్గా ఉందో చెప్పానా జలగని.
ఛీ, నీ వైపు చూస్తుంది,
జలగది ఉప్పుకి చూడు ఎలా అవుతుందో, దాన్ని వదిలే పోతుందిలే, అప్పుడు పాడేద్దాం బయట.
వచ్చేస్తుంది బయటికి. చనిపోయింది ఇంకా అమ్మాయి.
ఫ్రెండ్స్ చూసారు కదా, అండ్ కొత్తిమీరలో ఈరోజు అయితే జలగనైతే చూసాను అనమాట నేను. చాలా అయితే చాలా భయం వేసింది. ఇన్ని ఇయర్స్లో పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం వెజిటేబుల్స్లో అసలు నేను ఒక పురుగు కూడా చూడలేదు యాక్చువల్లీ, అంటే ఇలా ఆర్గనైజ్ చేసుకునేటప్పుడు అనమాట. సో ఇప్పుడైతే నేను వెజిటేబుల్స్ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఏంటంటే ఈ వెజిటేబుల్స్ నేను ఎలా స్టోర్ చేసుకోవడం వలన నాకు వన్ మంత్ అయినా సరే పాడవ్వు అనమాట. సో అస్సలు అయితే పాడవ్వు. నేను ఇంతకుముందు కూడా ఈ ప్యాక్స్ ఎక్కడ తీసుకున్నానో కూడా షేర్ చేశాను. సో ఇవి చూస్తే మీకు అనిపిస్తుంది నిజంగా నేను ఒక వన్ మంత్ పైన అవుతుంది అనమాట ఇవి వాడుతూ. సో ఎలా పెట్టిన కూరగాయలు అలాగే వన్ మంత్ అయినా కూడా అలా ఉంటున్నాయి. ఒక్క కొత్తిమీర అయితే మాత్రం కొంచెం త్వరగా పాడవుతుంది ఈ బ్యాగ్స్లో పెడితే, మిగతాదంతా కూడా చాలా మంచిగా ఉంటున్నాయి అనమాట. సో చూపిస్తాను అసలు నేను నా ఫ్రిడ్జ్లో ఈ కూరగాయల మట్టుకు ఎలా స్టోర్ చేసుకుంటానో మీకు ఈ రోజు అయితే షేర్ చేస్తాను చూడండి, ఓకేనా. అయితే నేను ఎక్కువ ఉన్నాయి, సో ఎక్కువ ఉన్నాయి కాబట్టి బ్యాగ్స్లో స్టోర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటున్నాయి. బట్ నాకు ఇలా కూడా ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటాయి అన్నమాట. ఇలా నేను చూడండి ఈ డీమార్ట్లో తీసుకున్న three baskets hundred ninety nine rupees అప్పుడు, చాలా రోజులు అయింది, చాలా రోజుల క్రితం. సో టమాటోస్ని అయితే అన్నీ ఇలా వేసి పెట్టేసుకుంటాను. నిజంగా నమ్మరు మీరు, ఈ కూరగాయలు పట్టుకోవడానికి దడొచ్చేసింది అనమాట, ఇంకా జలగైతే ఉందేమో అని చెప్పి. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు కూరగాయలు అన్నీ కూడా చూడండి. సో ఇలా మీరు బ్యాగ్స్లో స్టోర్ చేసుకోవడం వలన వన్ మంత్ అయినా కూడా మీకు మంచిగా అలానే ఉంటున్నాయి అనమాట. సో ఇంతకు ముందు మార్కెట్కి వెళ్ళినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది. సో అవి కూడా చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో, ఫ్రెష్గా ఉన్నాయా లేదా అనేది. చూడండి బెండకాయలు ఇంకా ముందు ముందు ఉన్న బెండకాయల్లోనే వేసాను, మిగిలిన బెండకాయలు అవి కూడా సేమ్ ఒకేలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ బీరకాయలు అయితే నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఎప్పుడు వండుతానో తెలియదు కదా. ఒకవేళ రేపే వండుతాను అనుకున్నప్పుడు ఏం చేస్తానంటే ఇలా మొత్తం తొక్క తీసేసి పీసెస్ కింద కట్ చేసుకుని బాక్స్లో స్టోర్ చేస్తాను, అంటే రేపటి రోజు కోసం. ఇలా కట్ చేసి పెట్టేస్తే ఇది కూడా ఎలా పెట్టింది అలానే ఉంటుంది అనమాట. ఇవి కొంచెం ఎక్కువ తీసుకొచ్చారు, సో రెండు బ్యాగ్స్ పట్టాయి అనమాట. ఈ బ్యాగ్స్ బాక్స్ కూడా నా దగ్గర ఉంది, ఉంచాను మీకు చూపించడం కోసం. నేను ఆన్లైన్లో తీసుకున్నాను. టూ ప్యాక్స్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ అనమాట ఒక్కొక్క దాంట్లో. ఇవి టూ బాక్సెస్ తీసుకున్నాను, ఫిఫ్టీన్ రూ ఫిఫ్టీన్ పీసెస్ ఉంటాయి ఒక్క దాంట్లో. రెండు కలిపి వన్ నైంటీ నైన్ అనమాట, అంటే ఒక హండ్రెడ్ రూపీస్ పడింది ఒక బ్యాగ్ వచ్చేసి. ఇవేంటంటే ఇవి వాడేసిన తర్వాత నీట్గానే ఉందనుకోండి, ఒకసారి వెట్ డ్రై క్లాత్తో క్లీన్ చేసేసి పెట్టేసుకోవచ్చు, గాలికి కొంతసేపు వదిలేసి. లేదు అంటే మీరు స్క్రబ్బింగ్ కూడా చేసేసుకొని వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా చూడండి, ఇది జిప్ లాక్ బ్యాగ్స్ కదా, ఇది ఇలా ఉంటుంది. ఇది కూడా వాష్ చేసేటప్పుడు తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, కాకపోతే మరీ టైట్గా పెడితే మాత్రం చిరిగిపోతాయి అనమాట. మరీ టైట్గా పెట్టేసి మనం జిప్పు లాగడానికి ట్రై చేస్తే మాత్రం చిరిగిపోతాయి. అండ్ వంకాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా ఎలా పెట్టినా అలాగే ఉంటాయి అన్నమాట. పచ్చిమిర్చి కూడా నేను ఇలా పైన ఉంటాయి కదా క్యాప్స్ తీసేసి మొత్తం ఇలా పెట్టుకున్నాను. అండ్ ఇంకా చిక్కుడుకాయలు అండ్ మునక్కాడ కూడా నేను ఇలా కట్ చేసే పెట్టుకుంటాను అనమాట, స్టోర్ చేసేస్తాను. ఇది మామూలుగానే అంత ఫ్రెష్గా లేదు, బట్ అయినా సరే అలానే స్టోర్ చేసుకుంటే పాడవు కదా. ఇప్పుడు తీసుకొచ్చిన ఫ్రెష్ అనమాట ఇవన్నీ కూడా. ఇంతకుముందు చూపించినవి అయితే బెండకాయలు సగం ముందువి. సో నా ఫ్రిడ్జ్ అండ్ చూడండి, ఇది బాక్స్ అయితే మాత్రం ఈ ఫ్రిడ్జ్లో ఈ ఫ్రిడ్జ్ కొనడం వలన చాలా అంటే చాలా బెనిఫిట్ అయింది. చూడండి, పెద్ద పెద్ద వన్ ల్యాక్ పెట్టి మనం డబుల్ డోర్ ఫ్రిడ్జ్ తీసుకున్న వేస్టే అనమాట. ఎందుకంటే వన్ సైడ్ అంతా నార్మల్ ఫ్రిడ్జ్ వస్తుంది, వన్ సైడ్ అంతా ఫ్రీజర్ వచ్చేస్తుంది. బట్ ఇలా నేను తీసుకున్న ఫ్రిడ్జ్ ఆల్రెడీ మీకు ఫ్రిడ్జ్ ఎలా ఉంటుంది ఏంటనేది ఎంటీ ఫ్రిడ్జ్ చూపించాను కొత్తగా కొన్నప్పుడు, కొత్తగా తీసుకున్నాను అనమాట. ఇది కూడా డబల్ డోరే. బట్ ఇక్కడ చూడండి, ఇది ఎంత పెద్దది ఉంటుంది అంటే వెజిటేబుల్ బ్యాగ్. అండ్ ఫ్రీజర్ కూడా చిన్నది ఉంటుంది. అండ్ మిగతా బాడీ అంతా కూడా ఇవి వన్ మంత్ అవుతుంది నేను తీసుకుని. వెజిటేబుల్స్ చూడండి ఎలా పెట్టింది అలానే ఉంది. అండ్ క్యారెట్స్ కూడా, క్యారెట్స్ అయితే ముందువి ఉండిపోయిన మూలాన ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే మా పిల్లలు తింటారనమాట. ఇవి కూడా అలానే ఉన్నాయన్నమాట. క్యారెట్స్, కీరా అండ్ కొన్ని బంగాళదుంపలు కూడా. అండ్ ఇవి చూడండి బీట్రూట్, ఇవి కూడా తీసుకుని వన్ మంత్ అవుతుంది, ఎలా పెట్టినవి అలానే ఉన్నాయన్నమాట. నిజంగా చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇగోండి ఇంకా క్యారెట్స్ ఇవి వాడుతున్నవి. అండ్ ఇవి వంకాయలు, ఇవి కూడా బీట్రూటే. సో క్యాప్సికమ్ అయితే వన్ మంత్ పైనే అవుతుందన్నమాట. చూద్దాం ఎలా ఉన్నాయి. ఇవైతే కాటన్ బ్యాగ్లో పెట్టాను, ఈ బ్యాగ్స్లో పెట్టలేదు. వన్ మంత్ పైన అయినా కూడా కొంచెం పర్వాలేదు, కానీ ఒళ్ళిపోతుంది. ఇది యూజ్ చేసేయలేదన్న ఫ్రైడ్ రైస్లోకి యూజ్ చేసేస్తాను. ఇది కాటన్ బ్యాగ్లో పెట్టాను అనమాట, చూసారు కదా. సో ఇవన్నీ కూడా ఇలా సర్దుకోవచ్చు అనమాట. ఎన్ని కావాలితే అంత స్పేస్ ఉంటుంది వెజిటేబుల్స్కి. నాకైతే చాలా అంటే చాలా బెస్ట్ అనిపించింది రియల్లీ. సో ఇలా నేను మొత్తం కూడా మొత్తం ఇలా సర్దేసుకుంటాను అనమాట. ఎన్ని కావాలితే అన్నీ మనం ఇలా సర్దేసుకోవచ్చు, ఎలా పడితే అలా సర్దుకోవచ్చు. బట్ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా సర్దుకుంటాను నాకు నచ్చినట్టు అనమాట. ఇవి నేను అందుకే టూ బాక్సెస్ ఆఫర్లో అదైనా కూడా, మరి ఇప్పుడు ఎంత రేటు ఉందో నాకు తెలీదు, అమెజాన్లో తీసుకున్నాను అనమాట, ప్రైమ్లో. చూడండి మొత్తం వెజిటేబుల్స్ పట్టేస్తాయి.
ఇలా కూడా పెట్టుకోవచ్చు, మిగిలిపోతే ఎలా అయినా పెట్టుకోవచ్చు మనం.
Mommy, Mama, this one.
చూసారా? So ఆనపకాయ అయితే ఇలానే పెట్టేస్తున్నాను. యాక్చువల్గా దీన్ని తర్వాత నేను కట్ చేసి చేసుకుంటాను, ఎందుకంటే నాకు టైం లేదనమాట. సో ఇది ఇలా స్టోర్ చేసుకుంటాను నేను ఫ్రిడ్జ్లో. ఇది హార్వెస్ట్ చేయబోతున్నాను అనమాట. యాక్చువల్లీ ఫస్ట్ టైం నేను నా ఫస్ట్ హార్వెస్టింగ్ అని చెప్పుకోవాలి, అందుకే ఈరోజు వీడియోలో షేర్ చేసుకుందాం, నాకు కూడా మెమరబుల్గా ఉంటుందని చెప్పి. తోటకూర చూసారా ఎంత బాగా గ్రో అయిందో, ఇంకా కొయ్యకపోతే ముదిరిపోతుంది చూడండి. ఇంకా లోపల చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇది నేను హార్వెస్ట్ అయితే చేస్తాను. సో ఇప్పుడైతే నేను ఏంటంటే ఇవి మొత్తం లాగేయకుండా చిన్న చిన్నగా కట్ చేద్దామని అనుకుంటున్నాను. ప్రజలు పట్టుకో, చూడండి ఇలా మొదలకైతే కట్ చేస్తున్నాను. చూసారా ఎంత తోటకూర వచ్చిందో. ఇది యాక్చువల్లీ ఒక కట్ట ఉంటుందేమో, ఇంకా ఎక్కువ వేయాల్సింది. నేను యాక్చువల్లీ ఎక్కువగానే వేసాను. వర్షానికి ఏమయ్యాయంటే మొలకలన్నీ పడిపోవడం, మళ్ళీ మొలకలు వస్తే మళ్ళీ అలాగ త్రీ టైమ్స్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వచ్చిన మొలకలు ఇంత తోటకూర అయిందనమాట. సో మీరు చూస్తే ఇంకా ఉన్నాయి సీడ్స్ ఇందులో. అండ్ ఇది చూసారా గోంగూర చెట్టు, ఒక విత్తనం కలిసి ఉంటుంది మేబీ, గోంగూర చెట్టు వచ్చేసింది. అండ్ యాక్చువల్లీ ఇది తోటకూర కాదా అని కొంచెం డౌట్, తోటకూరే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి తులసి మొక్క అనమాట. తులసి మొక్కలు ఎక్కువగానే ఉన్నాయిలేండి, అందుకే తీసేస్తున్నాను.
అండ్ ఇలాంటి గడ్డి కూడా ఉంటే బలం లాగేసుకుంటుంది అనమాట. ఆ గడ్డిని ఖచ్చితంగా తీసేయాలట. సో ఫస్ట్ టైం నా harvest ఎలా ఉందో మీరు చెప్పండి కామెంట్లో, ఓకేనా? సో చూసారా ఎంత తోటకూర. ఫైనల్గా కిందకైతే వచ్చేసాను. సో చూసారా, ఒక్క కట్ట తోటకూర అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటివి ఏమైనా మనం ఓన్గా పెంచుకున్నప్పుడు అవి మనకు ఉపయోగపడుతున్నప్పుడు వచ్చే హ్యాపీ అనేది చాలా వేరే లెవెల్ అని అని నేనైతే అంటాను అనమాట. సో ఇంకా అంటే ఫస్ట్ టైం కాబట్టి మనం యాక్చువల్లీ వేసిన సీడ్స్ రెయిన్స్ వలన పాడవడం వలన తక్కువ, లేదంటే ఇంకా ఎక్కువ వచ్చును. సో నేను ఇంకా వేస్తాను. చుక్కకూర, తోట ఎర్ర తోటకూర విత్తనాలు కూడా తీసుకొచ్చాను, అవి కూడా వేస్తాను, చూపిస్తాను మీకు. గోంగూర కూడా. ఫైనల్లీ ఈరోజైతే నేను ఇది వండబోతున్నాను అనమాట. ఎలా అనిపించింది మీకు? సో ఇంట్లో కూడా మనం తోటకూర ఇంత మంచిగా ఆర్గానిక్గా పెంచుకోవచ్చు అని మనం చాలా వీడియోస్ అయితే చూస్తున్నాం కదా. సో అందులో నేను ఒక వీడియో అనమాట. ఓకే, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో చాలామంది ఈ మధ్య మన ఛానల్ని వాచ్ చేయడం మానేశారు కదా, నేనైతే చాలా డిసప్పాయింట్ అయితే అయిపోతున్నాను. సో ఎందుకు మీకు టైం ఉండట్లేదా, లేకపోతే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా మీరు నాకు సజెస్ట్ చేయొచ్చు. బట్ వీడియోని తప్పకుండా చూడండి, ప్రతి వీడియోని. అలాగే మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారాగా ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎనీవే, సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇలానే ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. Then ఈరోజు నేను ఒక మీషో నుండి ఒక saree ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ కట్టుకోవడానికి కాదు కానీ లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి రీజనబుల్ ప్రైజే కదా అని ఆఫర్లో అయితే ఒక రేట్ ఉంది, నార్మల్గా అయితే ఒక రేట్ ఉందన్నమాట. సో ఈరోజే డెలివరీ అయింది, అన్బాక్సింగ్ కూడా చేసేసాను. బట్ ఆ saree బాగా వస్తే చూపిందాము, లేదంటే వద్దు అనుకున్నాను అనమాట. సో అద మొత్తానికైతే saree నాకైతే నచ్చింది. పార్సల్ అయితే ఇదిగో చూడండి ఇలా వచ్చింది. ఫస్ట్ అయితే మీకు ఈ saree నుంచి వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తాను. ఆ బ్లౌజ్ అయితే కొంచెం పలుచగా ఉందన్నమాట, మరీ అంత క్వాలిటీ అయితే లేదు కానీ పర్లేదు, ఓకే. మనం పెట్టిన ప్రైస్కి ఈ బ్లౌజ్ పీస్ అనేది ఓకే అనమాట. చూసారు కదా ఇలా వచ్చింది. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న లైనింగ్ వేసి కుట్టుకోవాలి, లేదు అంటే కనుక ఇది చూడండి ఎలా అంటే మనకి స్కిన్ కనిపించేటట్టు ఉందన్నమాట. ఓకే, సో ఇది బ్లౌజ్ పీస్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది అనుకుంటా. ఎల్బో స్లీవ్స్ కూడా ఇది యూజ్ అవుతుంది నాకు తెలిసి.
Then next saree అయితే చూపించేస్తాను. అండ్ saree వచ్చేసి ఇది. అండ్ ఇది ఏంటంటే మనకి డబల్ షేడ్ saree కానీ త్రీ కలర్స్ లాగా మనకి వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ వచ్చేసి థిక్ మెరూన్ రెడ్ అనమాట, మెరూన్ కూడా కాదు. చూడండి మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో అదే as is colour and maroon red. దీనికి కొంచెం పైకి వచ్చేసరికి మనకి పింక్, లైట్ పింక్లా వస్తుంది. అండ్ ఇంకా కొంచెం పైకి వచ్చేసరికి బాగా లైట్ పింక్ లాగా అనమాట. త్రీ షేడ్స్ అయితే కనిపిస్తున్నాయి శారీలో. సో ఇది saree. saree అంతా కూడా చెక్ చేసి చూసాను, సూపర్గా వచ్చింది. saree అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు సో చూసారా, saree ఫైనల్లీ మనకి ఇలా వస్తుందన్నమాట. కలర్ షేడ్ అనేది నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో తప్పకుండా చెప్పండి. అండ్ saree యాజ్ is డిస్ప్లేలో ఎలా అయితే చూసానో అలానే వచ్చిందనమాట, ఏది తేడా అయితే రాలేదు. సో దీనిపైన బ్లౌజ్ మరి అది సెట్ అవుతుందా లేదా అనేది నాకు కొంచెం అయితే డౌట్గానే ఉంది. ఇది ఒకసారి కట్టి ఆ తర్వాత then నేను లాంగ్ ఫ్రాక్కి డిజైన్ చేస్తాను అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ సెంటర్కి కూడా వెళ్దాం మన kakinadaలో, అది ఎక్కడ ఉంటుందో అని చెప్పి చాలామంది అడిగారు. త్వరలోనే వీడియోస్ అన్నీ చేసేస్తాను, ఓకేనా. saree అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది కదా. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ ఎయిట్ రూపీస్ అనమాట, ఓకేనా. సో టూ ఫార్టీ ఎయిట్కి ఈ saree అయితే నేను పర్చేస్ చేశాను. అండ్ ఇది అటు ఇటు కూడా వేసుకోవచ్చు ఇలా కూడా, బట్ నాకు ఎందుకో ఇలా అంత ఇలా కూడా బాగానే ఉంది. సో కాకపోతే ఈ కలర్ నాకు ఎందుకో అంత నచ్చలేదు. సో ఇలా వస్తుంది, ఓకే. కాకపోతే నాకు రెడ్ ఇలా పైకి వేసుకుంటేనే బాగుందన్నమాట. చూసారా, దీని మీదకి ఈ బ్లౌజ్ పీస్ సెట్ అవుతుందా లేదా అనేది అయితే మనకు తెలీదు. ఒకవేళ ఇదే బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే కనుక ఇలానే వేసుకోవాలి, ఎందుకంటే రెండు కలిసిపోతాయి కాబట్టి. చూడండి ఇలా వస్తుందన్నమాట. ఓకే, saree అంతా కూడా ఇదిగోండి టూ ఫార్టీ ఎయిట్ రూపీస్కి ఒక saree బ్లౌజ్ అంటే మీషో నిజంగా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ప్రొడక్ట్స్ అయితే మనకి ఇస్తుంది. కానీ saree డీటెయిల్స్ అయితే మాత్రం ఈ వీడియో మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఈ saree నేను లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను డెఫినెట్లీ, ఓకేనా.